జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు గతంలో పలుమార్లు చెప్పాడు, నాకు ఏ కులం లేదు, మతం లేదు, అన్ని ప్రాంతాలు నాది, నేను అందరికి కావాల్సిన వాడిని అని చెప్పి చెప్పాడు. ఇవాళ స్పష్టంగా చెప్తా ఉన్నాడు, నేను సనాతన హిందూ వాడిని, దానికోసం పుట్టాను, దానికోసమే చేస్తాను, దీనికోసం రాజకీయంగా నేను నష్టపోయినా పర్వాలేదని చెప్పి రెచ్చగొట్టే పద్ధతుల్లో మాట్లాడే పరిస్థితి దిగజారాడు. నిజంగా చాలా ఆశ్చర్యం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు కానీ లేదా ఆయన కుటుంబం కానీ వాళ్ళు ఎవరు మత ఉన్మాదులు కాదు, వాళ్ళందరూ కూడా సెక్యులర్ వాదులే. అదేవిధంగా ఆయన పెట్టిన పార్టీ జనసేన పార్టీ, అది లౌకిక పార్టీ. ఆ పార్టీలో ఉండే వాళ్ళందరూ కూడా చాలా మంది లౌకికవాదులే. అందులో ఎవరు మీరు ఒక లౌకికవాద పార్టీ అయ్యింది ఈ రకంగా సనాతనవాదాన్ని భుజానికి ఎత్తుకొని ఆర్ఎస్ఎస్ అజెండాను మీరు ముందుకు తీసుకుంటా ఉన్నారంటే చాలా మంది చెప్పుకుంటా ఉన్నారు, త్రివిక్రమ్ శ్రీనివాస్ డైలాగ్ రాయించాడు, ఆ త్రివిక్రమ్ శ్రీనివాస్ డైలాగ్ చెప్తాడు, ఈయన ఏ సినిమాలో ఆ పాత్రకు తగ్గట్టుగా డైలాగ్ చెప్తా ఉన్నాడు, ఇప్పుడు ఒక్కో స్టేజ్ ఎక్కినప్పుడు ఒక డైలాగ్ చెప్తా ఉంటాడు అని చెప్పి పరిస్థితి.